అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి ఓటు వేస్తాం, మహాసముద్రం కుటుంబానికి వ్యతిరేకులం తప్ప వైసీపీ పార్టీకి కాదు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలంలో ఏపీ టూరిజం గెస్ట్ హౌస్ నందు నిర్వహించిన నారాయణస్వామి వర్గీయుల పార్టీ నేతలు ఆత్మీయుల సమావేశంలో పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న నారాయణస్వామిని కేవలం మహాసముద్రం కుటుంబం వ్యతిరేకించడం అవివేకమని, వాళ్ళ ఉనికిని చాటుకునేందుకే చిన్న చిన్న కిట్టి పార్టీలతో ఎద్దేవా చేశారు. తాము ఎన్నటికీ పార్టీకి విధేయులమని, పార్టీ అధిష్టానం నియోజకవర్గ అభ్యర్థిగా ఎవరిని కేటాయించినా శక్తి వంచన లేకుండా పనిచేస్తామని ఆవేశపూరితంగా ప్రకటించారు. మహాసముద్రం జ్ఞానానందరెడ్డి కుటుంబం చేస్తున్న అక్రమాలను ప్రశ్నించినందుకే నారాయణస్వామి అభ్యర్థిత్వాన్ని మహాసముద్రం కుటుంబం సభ్యులు వ్యతిరేకించడం దారుణమని మండిపడ్డారు. గంగాధర నెల్లూరులోని ఆరు మండలాల నేతలు సమిష్టిగా గెలుపు కోసం కృషి చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు Bandi Kamalakar Reddy, Penumuru market committee chairman. Gangadhar Nellore నియోజకవర్గంలో పెనుమూరు మండలంలో నిన్న ప్రభుత్వ సలహాదారు జ్ఞానేందర్ రెడ్డి అతని వర్గం అని చెప్పుకొని కొంతమంది ఒక వృద్ధులు ఒక ముప్పై మందో నలభై మందో చేరి ఒక సమావేశాన్ని పెట్టి వీళ్ళు జగనన్న ముద్దు, నారాయణ స్వామి వద్దు అని మీరు నినాదాన్ని జనాల్లోకి తీసుకెళ్లాలనే ప్రయత్నం చేశారు. ఈ రోజు మేము దాన్ని ఖండిస్తూ ఈ రోజు మాకు నారాయణ స్వామి ముద్దు, జ్ఞానేందర్ రెడ్డి వద్దు, మహాసముద్రం కోసం కుటుంబం అసలు వద్దే వద్దని మేము నినాదంతో ఈ రోజు ఆరు మండలాల పార్టీ ప్రెసిడెంట్లు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, నారాయణ స్వామి గారి పైన మరియు జగనన్న పైన అభిమానంతో తండోప తండాలుగా ఈ రోజు విచ్చేసి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ హెచ్చరికలు జారీ చేశారు. నిన్న నిన్నలాగా జరిగినటువంటి కార్యక్రమం మీరు భవిష్యత్తులో ఇంకేదైనా తలపెడితే మీకు ఈ రోజుతో ఇది ఆగదు, మీకు ఇంకా భవిష్యత్తులో మేము మీ దగ్గరకే వచ్చి ఏం చేస్తారో ఏం చేయాలనుకుంటున్నామో కూడా త్వరలోనే చెప్తాము. అదేవిధంగా నారాయణ స్వామి గారికి టికెట్ రాలేదని చెప్పి మీరు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి కుతూహలమ్మ అక్క కొడుకైనటువంటి రాజేష్ గారిని మీరు తీసుకొని వచ్చి ఈయనకి టికెట్ కన్ఫర్మ్ అయిపోయిందని మా తిరుపతిలో ఒక పెట్రోల్ బంకు మరియు ఐదు కోట్ల రూపాయల డబ్బులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి మిథున్ రెడ్డికి ఇచ్చేశారని రాయి ఇచ్చేశారని చెప్పి మీరు వార్తను ప్రజల్లోకి తీసుకెళ్తే నవ్వుకుంటున్నారు. నిజంగానే పెద్దిరెడ్డి గారికి, మిథున్ రెడ్డి గారికి అంత స్తోమత లేకుండా మీ దగ్గర ఐదు కోట్లకు మీ పెట్రోల్ బంకులకు వాళ్ళు ఆశపడే ఉద్దేశంలో వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే వాళ్ళ గ్రాఫులు తీసుకొని ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్ళ కోసమే టికెట్లు కేటాయించే పనిలో ఉన్నారు. మా మునుపెన్నడు ముప్పై సంవత్సరాలుగా లేనటువంటి అభివృద్ధిని ఇచ్చినటువంటి మా అభివృద్ధి ప్రదాత నారాయణ స్వామి గారికి మళ్ళీ జగనన్న హామీ ఇచ్చారు. ఖచ్చితంగా టికెట్ వస్తుంది, భవిష్యత్తులో ఆయన మంత్రి అవుతారని చెప్పి ఆ కోరుకుంటూ ఆయనకు ఖచ్చితంగా రావాలని చెప్పి కూడా మేమందరూ ఆకాంక్షిస్తున్నాము. అదేవిధంగా పెనుమూరు మండలం ఎంపీపీ గారు ఉన్నారు. అరవై లక్షలు అభివృద్ధి పనులు వస్తే అభివృద్ధి పనులను అడ్డుకొని సంతకం పెట్టకుండా ఎంపీపీ గారు రిజర్వేషన్ ఇవ్వాలంటే దానికి రిజర్వేషన్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరమ్మా అంటే ఆమె దగ్గర సమాధానం లేదు. మేము మాట్లాడతాము, మేము మాట్లాడుకొని చెప్తామంటే మీరు మండలానికి ఒక అధ్యక్షురాలుగా మీరు ఎన్నికయ్యి ఈ రోజు అభివృద్ధిని అడ్డుకుంటారంటే మీరు దీనికన్నా మించినటువంటి ఇంకొక ఇది లేదు. మీరు నైతిక బాధ్యత వహించి మీ ఎంపీపీ పదవులకు మీరు జగనన్న మీకు ఇచ్చినటువంటి ప్రభు ప్రభుత్వ సలహాదారు మరియు సత్యవేడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవులు కూడా నైతిక బాధ్యత వహించి మీ ఎంతటికి మీరే స్వతంత్రంగా రాజీనామా చేసి మీరు పార్టీ నుంచి దూరంగా తప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో సునామీ ప్రపంచం మరోసారి రాబోతా ఉంది. నారాయణ స్వామి గారు మరోసారి శాసనసభ్యులు అవుతున్నారు, మరోసారి మంత్రి అవుతారు అని చెప్పి మేము గట్టిగా నమ్ముకున్నాము. జై జగన్, జై నారాయణ స్వామి.